నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
ప్రతిభ కనపరిచిన నారాయణ స్కూల్ విద్యార్థిని. తిరుపతి జిల్లా వెంకటగిరి నారాయణ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్న బక్కముంతల సుదీక్ష కత్తిసాము పోటీలలో జిల్లా స్థాయి నుండి విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొని ప్రతిభ కనపరిచింది. రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి కత్తిసాము పోటీలు ఒరిస్సా రాష్ట్రం కటక్ నగరంలో నిర్వహించిన పోటీలలో ప్రతిభ కనపరిచింది. సుదీక్షకు నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ మరియు సిబ్బంది అభినందనలు తెలియజేశారు. సుదీక్ష తల్లిదండ్రులను నారాయణ స్కూల్ సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. నేను వెంకటగిరి నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ని. మా స్కూల్ నందు 8వ తరగతి చదువుతున్న సుదీక్ష కత్తిసాము పోటీల్లో జిల్లా స్థాయిలో విజయం సాధించి, ఆ తర్వాత విజయవాడ సమీపంలోని కంకిచర్లలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్ 14లో విజయం సాధించి, ఆ తర్వాత ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ నందు నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్ నందు ప్రతిభ కనపరిచినందుకు గాను ఈ విజయాన్ని వ్యక్తపరిచేందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సో అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో కూడా మా వెంకటగిరి నారాయణ స్కూల్ విద్యార్థిని గీతిక జిల్లా స్థాయిలో విజయం సాధించింది. సో మా నారాయణ స్కూల్ నందు చదువుతో పాటుగా ఆటల్లో అయితేమి, పోటీ పరీక్షల్లో అయితేమి, ప్రతి దాంట్లో ఇలా వరుస విజయాలు సాధిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. అలాగే సో మాతో పాటుగా అనగా నారాయణ స్కూల్ సిబ్బంది, అలాగే నారాయణ స్కూల్ మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో పాటుగా ప్రత్యేకంగా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఈ విజయం వెనకాల చాలా ఉందని మేము తెలియజేస్తున్నాం.
అండి, నా పేరు మస్తాన్ బాబు, working as soft skills trainer in Narayana Group of Schools. Our department especially a part of curriculum in our Narayana Group of Schools, promoting communication skills and interpersonal skills of the students. And here I am happy to announce our student from Venkatagiri branch of 8th Olympiad have participated in national level competition in the game fencing, and she exhibited her skills and talents, and I appreciate our students Diksha. ఆడపిల్ల కత్తిసాము పోటీల్లో జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపికై, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళి పాల్గొనడం అనేది చాలా గర్వకారణం అండి. ప్రత్యేకంగా మన నారాయణ సంస్థల్లో వెంకటగిరి బ్రాంచ్ నుంచి సుదీక్షతో పాటు నారాయణ శ్రీనివాస మంగాపురం ముందు నుంచే చెప్పాను, మన నారాయణ శ్రీనివాస మంగాపురం తిరుపతి హాస్టల్ బ్రాంచ్ నుంచి మరియు శ్లోక గురు ప్రత్యేకంగా నారాయణ సంస్థల నుంచి జాతీయ స్థాయి పోటీల్లో మళ్ళీ చెప్తా, మన యొక్క నారాయణ సంస్థ తిరుపతి బ్రాంచ్ నుంచి శ్రీనివాస, అదేవిధంగా మన నారాయణ తిరుపతి శ్రీనివాస మంగాపురం హాస్టల్ బ్రాంచ్ నుంచి గోప్త్రిక మరియు సుదీక్ష సారీ మరియు శ్లోక కూడా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం మాకు చాలా గర్వకారణంగా ఉందండి. మా నారాయణ సంస్థల తరపు నుంచి సుదీక్ష ఒక మరియు వీరి ముగ్గురికి నారాయణ సంస్థల తరపు నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనలు.
నా పేరు బక్కమందుల ప్రసాద్. మా పెద్ద పాప బక్కమందుల సుదీక్ష. ఈమె వచ్చి వెంకటగిరి టౌన్ మాది. వెంకటగిరి టౌన్లోనే నారాయణ స్కూల్లో 8th class చదువుతూ ఉంది. ఈమె కత్తిసాము పోటీల్లో లాస్ట్ మంత్ జరిగినటువంటి అండర్ 14 విజయవాడలోని కంకిచర్ల దగ్గర స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ జరిగింది. ఈ ఛాంపియన్షిప్లో విజయం సాధించి నేషనల్స్కు సెలెక్ట్ అయింది. ఈ మార్చి 27 నుంచి 30వ తారీఖు వరకు జరిగిన నేషనల్స్లో పాల్గొన్నది. ఈ అందరికీ పిల్లలకి ఆటలు అనేటివి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఆ ఇష్టాన్ని టీచర్స్, తల్లిదండ్రులు గుర్తించి ఏ ఆటలైతే వాళ్ళు ముందంజలో ఉంటారో వాటిని ఎంకరేజ్మెంట్ ఇవ్వాలా. అలాగే మేము చేసాము. అలా ఎంకరేజ్మెంట్ చేయడానికి వచ్చేసి ఆమె మోటివేట్ చేయడానికి తండ్రిగా నేనున్నా. నన్ను మోటివేట్ చేసింది సుబ్బారెడ్డి సార్ అనేటువంటి ఆయన. ఆయన ఈ విషయం, ఈ ఫెన్సింగ్ గేమ్ అనేది అందరికీ అంత అవగాహన, మిగతా గేముల్లాగా ఇది అవగాహన లేనప్పటికీ నాకున్న ఈ గేమ్ పట్ల ఉన్న అవగాహనతో ఈమెని ఆ గేమ్లో మోటివేట్ చేసి చేయడం జరిగింది. దీనికి నన్ను మోటివేట్ చేసింది వచ్చేసి సుబ్బారెడ్డి సారు. దానికి నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ వచ్చేసి సహకారాన్ని అందించారు. ఈ సహకారం అంటే ఈయనకి ఆటలో పాల్గొనాలంటే ఆట అవగాహనతో పాటు కోచింగ్ అనేది అవసరమైంది. ఈ కోచింగ్ వచ్చేసి మేము ఇప్పించడానికి
తిరుపతిలోని కోచింగ్ సెంటర్కి కోచింగ్ ట్రైనింగ్ ఇప్పించాము. దీనికి నారాయణ స్కూల్ వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి అకామిడేషన్ ఏర్పాటు చేసి మాకు సహకారాన్ని అందించారు. అలా ఈ సహకారంతో నేషనల్స్లో ఆడేటువంటి అవకాశం ఈయన కలిగినందుకు మేము తల్లిదండ్రులుగా మేము చాలా సంతోషపడతా ఉన్నాము. మున్ముందు మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాము. సుబ్బారెడ్డి సార్కి, అట్లే మన నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.